చూడండి గాయస్,
Pure veg meals, ghee కూడా వేశారు,
అన్నం, పప్పు, నెయ్యి, ఆవకాయ, వంకాయ curry, Proper Andhra meals.
నెయ్యి, Andhra meals.
Taste చేద్దాం. పప్పుతో తీస్తున్నా, బాగుంది గైస్, వెరీ నైస్. రైస్ కూడా బాగా ఉడికింది. అండ్ ఆల్సో పప్పులో అన్ని ఫ్లేవర్స్ తగులుతున్నాయి తింటుంటే. వంకాయ ట్రై చేద్దాం సార్, బాగుందా?
ये चटनी अच्छा है।
నైస్. ఏ పల్లె చట్నీ,
పల్లా చట్నీ, రోటి పచ్చడి,
రోటీ పచ్చడి, ఎర్ర చట్నీ బాగుంది.
ఎర్ర చట్నీ. पानी वैसा पियो तो कैसे खाते जी?
तसल्ली मिले।
ఇక్కడ కొంచెం,
ఇంకొద్దిగా అండి చట్నీ అన్న, చట్నీ.
ఇక్కడ కొంచెం.
हेलो, हाँ कर्नूल, हाँ अभी नहीं मिलते क्या? हाँ ना, आया हो कौन बालाजी में। हाँ निकला निकला सीधा
ఏ అచ్చా.
तो
नहीं अज्जू तू खाना नहीं।
बल्ले जोर को हाथ बाजू की चलना क्या नहीं चौरस्ते से कर रहा था घर के बाजू की क्या टेंशन नहीं।
గడ్డ పెరుగు, ఎర్ర చట్నీ, కరకరలాడే అప్పడం.
కానీ మొత్తానికి బాగుంది ఫ్రెండ్స్ గోల్కొండ డైలాగ్.
ఇప్పుడు ఈ నుంచి మేము 120 కిలోమీటర్లు పోవాలా. మా జీపు ధ్వంసం అయిపోతుంది ఇప్పుడు. మా వాడు నవ్వుతున్నాడు. వెజిటేరియన్ మిత్రులకైతే
మంచిది, వర్త్ వర్త్.
100% ఫుల్గా రికమెండ్ చేస్తున్నాను, వచ్చి తినిపోండి.
మేము మ్యాక్సిమం వెజ్ మీల్స్ ఎంజాయ్ చేయము, బట్
ఫస్ట్ టైం హిస్టరీ.
అల్లాడిపోతున్నాడు మా పిల్లోడు.
ముక్కలేకనా?
మా బావ ముక్క లేకుండా ముద్ద తినడు. ఈరోజు మూసుకుని అన్నం పప్పు తింటున్నాడు.
సూపర్ ఉంది, బిర్యానీ మంచిగా ఉంది. అందుకే రుచిలేసి మరీ తింటున్నాం.
అల్లాడిపోతున్నాడు మా పిల్లోడు. ఎక్స్ట్రా రైస్ కూడా వేస్తున్నారు చూడండి.
అన్న ఇంకో కొంచెం ఏమో రైస్, ఇంకొంచెం సాంబార్ తిమ్మా.
ఏడు పేరు ఇల్లు
చింపులు తింటాడు అతను బాగా మంచి మంచిది. ఇది కొనుక్కొని పోయి ఆనందం. మీరు బిర్యానీ అంటే 3 తెల్లు తింటారా? మా మొక్క తింటారు బిర్యానీ. అది తింటాం లేకపోతాం. పంజాబా అది తింటాం లేకపోతాం. సాంబార్ గింబార్ కదన్నా మేడం.
అన్న సాంబార్ ఏనాడా?
పోయినా సాంబారు.
రెడీ,
ఇంకా కొంచెం.
కొద్దిగా రైస్ తీసుకురా నాన్న.
అని ఇది తినే
ఏ బచ్చా గోను
అజ్జుపోయి ఉంది
కావాలంటే గోను కొంచెం
भाईजान भाईजान करना सांभर भी अच्छा नहीं है।
చట్నీ మిలాలే.
वहाँ को भी अच्छा सप्लाई करे। मैं क्या एक घंटा 2 घंटे होता कर लिया।
అన్నం ఒక పేషెంట్ ఫుల్గా అందరూ పెట్టమను.
చూడండి గైస్,
కాంప్రమైజింగ్.
సాంబారు సాంబారే, పప్పు పప్పు.
ఇట్లా కాంప్రమైజ్ అయ్యే గైస్ మాకు మండలం రాకుండా చేసినారు ఈ నాయనలు. ఇట్లా కాంప్రమైజ్ అయ్యే మా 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 ఊరికి మండలం రాకుండా చేసినారు.
మరే
పప్పు కావాలన్నప్పుడు పప్పు అడగండి గాయస్, సాంబార్ అడగద్దండి. మండలం కావాలంటే మండలమే అడగండి.
వేరేదేం అడగద్దండి.
మా అన్న మండలాన్ని పప్పుతో కంపేర్ చేసినాడు.
పప్పులు కూడా మండలం కోసం పోరాడుతున్నాడు. అది
లేకపోతే మనకు కమాండమే వచ్చే చేతికి. అయినా కొద్దిగా రైస్ అయినా ఇట కొద్దిగా.
ఇక్కడ కొంచెం అయినా ఇక్కడ ఇక్కడ मुझे डालो, मुझे डाले
బస్సు అన్న దాదాపులు దాది
मुझे डाले बाप मुझे डाले.
నీకు కావాల్సింది కూడా అదే కదా,
కానీ కానీ
బస్సు
నీకు కావాల్సింది అదే కదా బా.
ఏంటి వద్దంటే వేయవా?
కాదు బా, అది
పైలేజ్ కాదు ఫంక్షన్ कैसे క్యా కడితే చికెన్ చికెన్ నాకొద్దు నాకొద్దు నాకొద్దు.
బా, అది మీ ఇంట్లో మంచాల మీ ఇంట్లో అల్లుడప్పుడు అరెస్ట్ చేస్తాను. ఎవరు పట్టించుకుంటారు బాబా చెప్పు.
మా ఇంట్లో నీకు అన్నం పెట్టలేము
దెమ్ములే.
తమ్ముడు చెప్పినట్టు. మళ్ళీ నేను ఇక్కడ బీప్ పెట్టుకోవాలా, అవసరం లేదు.
ఏమన్నా ఇచ్చినా పప్పు సాంబార్ గింబార్ ఏమన్నా అన్నా? పప్పు సాంబార్ ఏమైనా ఇచ్చినారా?
కాదు, నీకు అత్తగారింటికి వచ్చిన ఫీలింగ్ అనిపిస్తుంది కదా, ఎవడు పట్టించుంటలేడు.
నువ్వేగా అన్నావు, మేమన్నావా? అది
అలాగే ఉంటుంది బాబా నా ఇంట్లో.
మేము ఉంటే అట్లే చేస్తాం చూడు, మా ఇంటికి రా ఒకసారి చూపిస్తాం. మొన్న వచ్చింది కదా ఏమయ్యా,
ఫోన్ చేసి మరి పిలిచి బాబా, నువ్వు గుర్తుందా కదా నీకు?
ఫోన్ చేసి పిలిపిస్తామా లే, తర్వాత మర్యాద ఇస్తాము,
అది మామూలే. తిన్నాక ఫస్ట్ మర్యాద, తర్వాత మాకు మర్యాద.
ఇది మీరే కదా బా.
పిలిపిస్తాం బా.
We want పప్పు.
మా అజ్జు ఇంకా ఇంతవరకు అన్నం తినలేదు, అందరికీ అరేంజ్మెంట్స్ కోసమే చూస్తున్నాడు. చూడండి గాయస్ ఎంత కష్టపడుతున్నాడు పిల్లోడు. ఒకసారి లైక్ వేసుకోండి మా వాడి కోసం. మా బావకి ఎవడైనా పప్పు వేయండి అయ్యా, పప్పు పప్పు అని నడిచి పోయేటట్టున్నాడు.
ఆయన బాధని కొంచెం పట్టించుకోండి అయ్యా.
చాలా అన్నా కూడా జబర్దస్త్ చేసినారు అన్న కూడా పప్పు ఇవ్వడం లేదు.
నీ టికెట్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది.
అన్న ఎట్లుంది అన్న భోజనము? అవునా, భోజనం ఎట్లుంది?
సూపర్.
సూపరా?
చాలా ఆంధ్ర భోజనం తిన్న ఫీలింగ్ వచ్చింది.
నైస్, thank you తమ్ముడు.
Welcome.
పెరుగబ్బాయి పడతా అంట.
వర్తబుల్
మా బావకి ఫైనల్లీ పెరుగు పప్పు వచ్చింది.
అన్నా రసము, అన్నా రసమేనా కప్పులో.
రసం కూడా ఉంది గాయస్. ఇది గాయస్ అజంతా మెస్ గురించి ఒరిజినల్ ఓజీ రివ్యూ.
అంత లడి కాడలే ఓ వీడియో కాడి.
రా రా.